Hi guys, welcome to our channel tribal village traveler. Guys, recent గా ధాన్యాల కోతకైతే రావడం జరిగింది కదా. ఇప్- ఇప్పుడు మేము వరి ధాన్యాల కోతకైతే వెళ్తున్నాము.
చిన్న గ్యారేజ్ దగ్గర అయితే భూమి అయితే తీసుకెళ్తున్నాను నేనైతే నా కోసం.
గైస్, నేను ఇప్పుడు భోజనం తీసుకెళ్తున్నాను కదా. ఈ భోజనం అయితే మార్నింగ్ తినడానికి కాదు, మధ్యాహ్నం పూట తినడానికి. మార్నింగ్ భోజనం మేము వచ్చి లేవగానే కాలకృత్యం చేసి ఆరు గంటలకైతే తినేస్తాము. ఆరు గంటలకి తినేసి ఆరు లేదా ఏడుకి ధాన్యం కోతలు కోయడానికి తీసుకెళ్ళడానికి ఇలా ఆటో లేదా టాటర్లు అయితే వస్తుంటాయి. గైస్, చూస్తున్నారు కదా ఎంత హడావిడిగా మేము వెళ్తున్నాము. కూర్చోవడానికి కూడా ప్లేస్ అయితే లేదు, కానీ అలా అడ్జస్ట్ అయికొని మేమైతే బయలుదేరిపోతున్నాము. గైస్ చూడండి, ఈ ఉదయిస్తున్న సూర్యుడిని ఎంత అందంగా కనిపిస్తున్నాడో కదా. ఆ పచ్చని పొలాల మధ్య నుంచి ఇంకా తాటి చెట్ల వెనకాల నుంచి అయితే చాలా అందంగా కనిపిస్తున్నాడు. ఇలా మేము వెళ్తూ ఈ జర్నీని అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాము. గైస్, ఈ వ్యూ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక్క లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి గైస్. గైస్, ఈ ఉదయిస్తున్న సూర్యుడిని ఎందుకు ఇంతలా చూపిస్తున్నానంటే చూడడానికి ఎంతో చాలా అందంగా ఉంది, అందుకనే ఇంతలా చూపిస్తున్నాను. గైస్, మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఈ వీడియోని అయితే చివరి దాకా చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ మేముండే ట్వంటీ డేస్లో మేమేం పనులు చేసామనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను.
దాని కోసం మా జర్నీ. హాయ్ హాయ్ హాయ్.
గైస్ అలా చాలా ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ ట్రాక్టర్లో జర్నీ చేసి ఫైనల్గా వరి ధాన్యాలు కోయడానికి వెళ్ళే ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఒక కిలోమీటరు నడిచాక ఆ ధాన్యాలు కోసే స్పాట్ అయితే వస్తుంది. గైస్ పొద్దు పొద్దున్నే వరి ధాన్యాలు కోతకైతే వస్తున్నాం కదా, అందుకనే ఎటు చూసినా లొకేషన్స్ అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఈ నది కూడా చాలా అందంగా కనిపిస్తుంది. గైస్ మేమైతే ఒక ముప్పై రెండు మందిమైతే ఈ వరి ధాన్యాలు కోతకైతే వచ్చాము మా ఊరు నుంచి. చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ మంది అనమాట. గైస్ అలా ఒక కిలోమీటర్ నడిచాక మేమైతే వరి ధాన్యాలు కోసే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఆ మేము తెచ్చుకున్న అన్నాలను ఎందుకు ఇలా కప్పుకుంటున్నామంటే ఎండ ఎక్కువ వేడి వచ్చాక ఆ ఎండకి పాసెక్కకుండా ఉండడానికి అక్కడ ఉన్న వరి గడ్డిని అయితే కప్పేస్తున్నాము. గైస్ ఇప్పుడు కనిపిస్తుంది కదా వరి ధాన్యాలు. ఈ వరి ధాన్యాలను అయితే మాకు కొయ్యడానికి అయితే ఇచ్చారు. దాదాపుగా ఒక ఐదు ఎకరాలు అయితే కొయ్యాలన్నమాట ఈరోజు మేము. గైస్ యాక్చువల్ కంటే ఆరుగురికి ఒక ఎకరా లెక్క, కానీ ఈరోజు అందరికీ ఐదు ఎకరాలు అయితే ఇవ్వడం జరిగింది. అందుకనే ఈరోజు ఇలా వరుసగా నిల్చొని కోయడానికి అయితే రెడీ అవుతున్నాం.
కొయ్ కొయ్ కొయ్, నేను చివరి నుంచి వస్తాను.
గైస్ అలా వరుసగా నిల్చున్నాక ఎవరు ఎదురుగా ఉన్న వరి ధాన్యాన్ని వాళ్ళే కోసేసాక ఒక మూడు ఎకరాలు అయితే కోసేసాము. ఇప్పుడు నాలుగో ఎకరంలో సగభాగం అయితే ఉండిపోయింది. అందుకనే ఇది కోసేసి అన్నం తినడానికి అయితే వెళ్తాం. అన్నం తిన్నాక ఇంకో ఎకరా ఉంది కదా, అదైతే కోస్తాం అనమాట. గైస్ ఒక్కొక్క దగ్గర అయితే పాయలు అయితే ఉంటాయి, కానీ ఇక్కడైతే పాయలు అయితే చేయలేదు. పాయలు చేసుంటే ఒక్కొక్క పాయకి ముగ్గురం అయితే ఈ వరి ధాన్యాలు అయితే కోసేవాళ్ళము. కొయ్ కొయ్ బే కొయ్.
నందన బేకోయ్ కొయ్ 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 బేగి గాయస్ ధాన్యం కోసినప్పుడు అయితే మావి అయితే దొరికాయి.
గాయస్ నాలుగో ఎకరం కోస్తున్నప్పుడు లాస్ట్ లో మాకు ఈ పందికొక్కులు అయితే దొరికాయి. గాయస్ ఇప్పుడైతే మధ్యాహ్నం అయితే అయ్యింది. ఆ మధ్యాహ్నం ఇలా ప్రతి ఒక్క దగ్గర అయితే డ్రింకులు అయితే ఇస్తుంటారు. ఇవి తాగేసి కొంచెం వరి ధాన్యాలు కోసి అన్నాలు తినడానికి అయితే వెళ్తుంటాము. కానీ ఈ రోజు అయితే డ్రింక్ తాగేసి అన్నం తినడానికి అయితే వెళ్ళిపోతాము. గైస్ చూడండి, మా మరదలతో వీడియో తీస్తుంటే సిగ్గుపడిపోతుంది. గైస్ డ్రింక్ తాగడం అయిపోయాక అందరం ఇప్పుడు మధ్యాహ్నం భోజనం అయితే తినడానికి అయితే వెళ్తున్నాము. గైస్ ఇక్కడ చూస్తుంటే ఒక ఎకరం లాగా మిషన్ అయితే నూర్చింది, వదిలేసింది కదా ఈ గడ్డిని. ఈ గడ్డిని కూడా చిమ్మడానికి మనుషులను అయితే పిలుస్తుంటారు. గాయస్ ఇప్పుడు మా వాళ్ళు అన్నం తినడానికి అయితే మొదలెట్టారు చూడండి.
ఏం కర్రీ చేశారు?
బావా అన్నం
కర్రీ
చాలు.
నై నై
కుగ్గన ఉట్టి కమ్మకు
అరే కార దూరు రే ఇంబా ఉంటుంది దొంగ. మా అమ్మ కార దూరులు తాగేస్తుంది. అరే భలే ఉంది. దాదా అప్పుడు అనుకొస్తుంది. మెల్లగా మెల్లగా తాగండి, మెల్లగా. గాయస్ ఇప్పుడైతే మేము మధ్యాహ్నం అయితే తింటున్నాము. చూస్తున్నారు అల్ల కూడా అయితే అల్లు కూడా మా ఊరోలే, వీళ్ళు కూడా మా అందరం మా ఊరులమే. నేను తింటున్న అన్నం అయితే ఇది. ఓకే, అన్నం తిన్నాక రెస్ట్ తీసుకుంటున్నప్పుడు అయితే ఇప్పుడు రికార్డ్ చేస్తాను.
గాయస్ ఇప్పుడైతే మా వాళ్ళు అల్పు తీసుకుంటున్నారు అనమాట. ఒకసారి వాటిని కూడా చూపిస్తాను చూడండి. నా బ్యాక్ సైడ్ లోన అల్పు అయితే తీసుకుంటున్నారు అన్నం తినేసి.
అలుపు తీసుకుంటున్నారండి.
చూస్తున్నారు కదా, ఒకసారి బ్యాక్ సైడ్ లో కూడా చూపిస్తాను. చల్లగా మొబైల్ చూసుకుంటున్నారు ఇక్కడ. ఇవి మా పితృపియ్యలు.
ఇక్కడేమో పేర్లు చూసుకుంటున్నారు, అలుపు తీసుకోకుండా పేర్లు అయితే చూసుకుంటున్నారు.
పదండి.
వచ్చా ఇప్పుడే, ఇప్పుడు తినేసి ఇప్పుడే.
ఎప్పుడైపోతే అప్పుడు వెళ్ళిపోతాం.
ఇది మా వస్తున్నప్పుడు టిక్ టాక్ రెడీ అయికొని స్కూల్ పిల్లలు లాగా ఉండుండారు కదా, ఇప్పుడు చూడండి ఎలాగున్నారు, రైతు బిడ్డల్లాగున్నారు ఇప్పుడు. సానియా మీర్జా, ఇదో సానియా మీర్జా, ఈ సానియా మీర్జా. అక్కడ మన చూడు ఎలా పడుకున్నారు గడ్డు కుప్ప దగ్గర. గాయస్ ఇప్పుడైతే చిన్న ముక్కు ఉంది, ఇది కోసేసి వెళ్ళిపోవడం అనమాట. ఇదైతే కాంట్రాక్ట్ కింద పని చేస్తున్నాము ఇది, అందుకనే ఇది అయిపోతే వెళ్ళిపోవడమే. ఇప్పుడైతే కడుపు నిండా తినేసి ఒక గంట కూడా రెస్ట్ ఇవ్వకుండానే వచ్చేసాము. ఇది అయిపోతే వెళ్ళిపోతాం మనిషి, అందుకనే వచ్చేసి కోసేసి వెళ్ళిపోతాం అనమాట. చూడండి మా వాళ్ళు ఇలా ఫోన్లు మాట్లాడుకుంటూ సరదాగా పనిచేస్తున్నారు.
గాయస్ ఇప్పుడు కోస్తుంది అయితే లాస్ట్ ఎకరం అనమాట. కాంట్రాక్ట్ కింద అయితే పనిచేస్తున్న మనిషి లాస్ట్లోనే తెలిసింది నాకు.
కొయ్ కొయ్ బే కొయ్ కొయ్.
గైస్ ఈ పొలంలో కూడా పందికొక్కులు ఉండడంతో నేనైతే ముందుకైతే వచ్చి నిల్చున్నాను. మా వాళ్ళైతే తరుముతున్నారు, వీడియోలో అయితే కనిపించట్లేదు, నేను కూడా వాళ్ళతోటే పరిగెడుతున్నాను కాబట్టి. చూడండి ఇక్కడైతే నేను ఒక పందికొక్కు అయితే పట్టుకున్నాను. ఇంకా మా వాళ్ళైతే పడుతున్నారు చూడండి, ఎంతమంది పడుతున్నారో కదా. ఒక్క పందికొక్కుకి ఇంతమంది ఎటు పారిపోద్ది గైస్. ఇది చూడండి ఆల్రెడీ పట్టేసుకున్నారు. గైస్ ఇలా చాలా పందికొక్కులు అయితే దొరికాయి, వాటిని కూడా మీకు చూపిస్తాను.
గాయస్ నేను ఒకటి పట్టుకున్నాను చూడండి. గాయస్ పని అయితే అయిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోవడమే.
గైస్ ఇక్కడ చూస్తున్నారు కదా ధాన్యాలు, ఇవైతే మిషన్ కోసి ఇక్కడ పోసేసినాం అనమాట. ఇటు అటు తిప్పడానికి కూడా మనుషులను అయితే పిలుస్తుంటారు. గైస్ ఈ ధాన్యాలు తిరగలేయడానికి ఇంకా ధాన్యం కొయ్యడానికి కూడా సేమ్ ఒకేలాగే డబ్బులు అయితే ఇస్తుంటారు అనమాట. నేనైతే ఎక్కువ ధాన్యాలు తిరగలేయడానికి వెళ్ళేవాడిని గైస్.
చూడండి గాయస్ ఇలాగైతే ముచ్చుకవర దగ్గర అయితే తీసుకెళ్ళిపోతున్నాము. ముందుగానే వెళ్ళిపోతున్నారు అనమాట. ఎప్పుడెప్పుడు రూమ్కి వెళ్ళేసి అలుపు తీసుకుంటామా అన్నట్టయితే ఉన్నారు. ఎవరైనా సరే ఎవరైనా సరే నేనైనా కానీ.
గైస్ ఈ మన వీడియో చూసాక అందరికీ డౌట్లు అయితే వస్తాయి, కామెంట్లో రాయండి, అందరికీ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను.
గాయస్ చూడండి ఈ తాళ్ళు ఎందుకు కట్టారంటే వడి ఊడిపోవడానికంట. మరి వడి అంటే ఏంటో నాకైతే తెలీదు. ఇలాగైతే పెట్టున్నారు చూడండి. ఇది ఒక చిన్న నది చూడండి, ఇది ఒక చిన్న నది అనమాట. ఇటు నుంచి ఇటు కాసైతే నీరు పారుతుంది అనమాట. అక్కడ చూడండి మా వాళ్ళు ట్రాక్టర్ కోసం అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా ట్రాక్టర్ అయితే రాలేదు, అందుకనే మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
గాయస్ చూడండి, ఇక్కడ వలలు అనమాట, చాలా వలలు ఉన్నాయి అందులో కూడా. ఇవన్నీ చేపలు పట్టే వలలే చూడండి, చాలా పెద్ద పెద్దవి అనమాట ఈ వలలు అయితే. ఇవన్నీ ఇక్కడ నది దగ్గర పట్టేవో మరి ఎక్కడ పట్టేవో తెలియదు, చాలా పెద్ద వలలు అనమాట. గాయస్ ఇప్పుడైతే ట్రాక్టర్ అయితే వచ్చేసింది, వాళ్ళదన్నమాట ట్రాక్టర్. అది ఎక్కేసి అయితే మేము మా రూమ్కి అయితే వెళ్ళిపోతాము.
గాయస్ మేము పనిచేసే ట్వంటీ డేస్లో టెన్ డేస్ ఇలాగే ధాన్యాలు అయితే కోస్తాము. ఇంకా టెన్ డేస్ ఏమొచ్చి చిన్న చిన్న పనులు అయితే చేస్తుంటాము. వాటిని అయితే ఇప్పుడు క్లిప్స్ వైడ్గా చూపిస్తాను. గాయస్ ఒక్కొక్క రోజు మిషన్ నూర్చి వదిలిన గడ్డిని అయితే ఇలా చిమ్మడానికి అయితే వెళ్తుంటాము. ఇంకా ఒక్కొక్క రోజు మిషన్ కోయడం దొరకనివి కొన్ని వరి మొక్కలు అయితే ఉండిపోతాయి కదా, వాటిని అయితే కోయడానికి అయితే వెళ్తుంటాము. ఇంకా కొన్ని కొన్ని రోజులు ఇలా కోస్తాము. ఇక్కడైతే మా వాడు సిగ్గుపడుతున్నాడు అనమాట చూపించి చూడడానికి, మన టాటా డ్రైవర్ అనమాట వాడు. ఇంకా ఒక్కొక్క రోజు ఇలా కోసిన ధాన్యాన్ని తిరిగేయడానికి, ఇంకా కుప్పెట్టడానికి, ఇలా కుప్పెట్టినవి పెద్ద పెద్ద కుప్పలు చేయడానికి అయితే వెళ్తుంటాము. ఇక్కడైతే మా మరదలు చూడండి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఈవిడేమొచ్చి మా కోడలి పిల్ల అనమాట. చూడండి ఎంత చక్కగా పనిచేసేస్తున్నారు. ఇంటి దగ్గర చదువుకోండి అంటే చదువుకోరు కానీ పనులకైతే వచ్చేస్తుంటారు. గాయస్ ఇక్కడ చూడండి మా వాడైతే కడుతున్నాడు అనమాట. అది కొబ్బరి పీచు తాడుతోటైతే కడుతున్నాడు. ఇలా కట్టేటప్పుడు చేతులు అయితే చాలా నొప్పి పెడతాయి గాయస్, కానీ డబ్బులు కావాలంటే కష్టపడాలి కదా, అందుకనే తప్పదనమాట. గాయస్ ఇలా కుప్పలు కట్టేటప్పుడు కానీ, లేదా గడ్డి చిమ్మేటప్పుడు కానీ, లేదా ధాన్యాలు కోసేటప్పుడు కానీ పాములు అయితే ఉంటుంటాయి. మీరు ఎప్పుడైనా ధాన్యాలు కోయడానికి వెళ్తే చాలా జాగ్రత్తగా అయితే పనిచేయండి గాయస్. గాయస్ మేము పనిచేయాల్సిన ట్వంటీ డేస్లో ఇదే లాస్ట్ డే అనమాట. ఈరోజు మొత్తం కుప్పలెట్టేసి మేమైతే నైట్కి బయలుదేరిపోతాము. గాయస్ ఇప్పుడైతే మేము కుప్పెడుతున్నాం కదా, పెద్ద కుప్ప. ఆ కుప్ప మీద నుంచి అయితే తీస్తున్నాం చూడండి, సన్సెట్ అవుతుంది, ఎంత అందంగా కనిపిస్తుందో కదా. చూడండి మా వాళ్ళైతే ఆ మూటలను అయితే తెస్తున్నారు కుప్ప మీదకి. గాయస్ మేము ఇంటికి వచ్చే ఆ రోజు నైట్ అయితే మనిషికి అర కేజీస్ అయితే చికెన్ అయితే ఇస్తారనమాట. చికెన్ వండుకొని ఫుల్గా తిని డబ్బులు ఇచ్చాక ఇంటికైతే మేము ఎలా వచ్చామో లారీలో అలాగే రిటర్న్ అయితే వెళ్ళిపోతాము. గాయస్ డబ్బులు ఇచ్చేది కూడా మీకైతే చూపిస్తాను. గాయస్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే డబ్బులు మొత్తం ఐదు లక్షలు అంట, నాకైతే తెలీదు. మా వాళ్ళు పని నుంచి వచ్చి ఎవరెవరి దగ్గర అయితే పనిచేసామో వాళ్ళ దగ్గర సేకరించి అయితే ఈ డబ్బులు అయితే తీసుకొచ్చి మా అందరికైతే పంచుతున్నారు. గైస్ డబ్బులు ఇస్తున్నారు కదా ఒక్కొక్కరుగా. ఇప్పుడైతే మా అత్తగారు అయితే లెక్క పెట్టుకుంటుంది చూడండి.
అత్తగారు ఇది చూడు, ఓహో కన్ఫ్యూజ్ అవుతుంది మళ్ళీ.
వెయ్యి రూపాయలు.
మామ యాభై చిలక.
గైస్, ట్వంటీ డేస్ పనిచేసి లాస్ట్ రోజు డబ్బులు తీసుకుంటుంటే నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలా ఎండ దగ్గర అయితే చాలా కష్టపడి ఈ మనీని అయితే సంపాదిస్తున్నాం మేము. పట్టుకున్న డబ్బుల్ని ముద్దు పెట్టి కింద అయితే పెట్టేశాను. డబ్బులు పంచడం అయిపోయాక చూడండి, రూమ్ ఖాళీ చేసి
మళ్ళీ మా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం గాయస్. నేను పట్టుకున్నవైతే బియ్యం అనమాట, చూస్తున్నారు కదా, మొత్తం పట్టుకుని అయితే మళ్ళీ మా ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం. చూడండి బస్తాలు ఎక్కిస్తున్నారు.
ఎక్కించి ఎప్పుడు ఎక్కడమే. Bye bye bye, see you friend, bye.
లే బాయ్ చెప్పు.
Guys, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఊర్లో కొన్ని వీడియోస్ అయితే తీశాను, ఆ వీడియోస్ కూడా ముందు ముందు అప్లోడ్ అయితే చేస్తాను గైస్. ఆ వీడియోస్ అన్ని మొత్తం చూడాలంటే ప్లీజ్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి. బాయ్ గైస్, మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తా. Please subscribe. Thanks for watching.